అప్పుడు నేను మీకొక రెమెడీ చెప్తాను. ఇది మీ ఇంట్లో మరియు మీ ఆఫీసులో సంపదను తెస్తుంది. డబ్బుకు సంబంధించిన ఏదైనా సమస్య లేదా ఇబ్బంది మీ వ్యాపారంలో లేదా కారోబారులో జరుగుతుంటే లేదా ఇంట్లో కూడా మీకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు ఏం చెయ్యాలి? పసుపు అంటే ఎండిన పసుపును ఈ విధంగా పేస్ట్గా తయారు చేసుకోవాలి. మరియు నేను దీనిలో గంగాజలం కలిపాను. మీరు కూడా కొన్ని చుక్కల గంగాజలాన్ని తప్పనిసరిగా దీనిలో కలపాలి. ఒక కలావా తీసుకోవాలి. చిన్న కలావా మీరు తీసుకోవాలి. దానిని పసుపు పేస్ట్లో ముంచాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ విధంగా దానిని పూర్తిగా బాగా ముంచేలా చేయాలి. ఈ పనిని గురువారం రోజు చేయాలి లేదా శుక్రవారం రోజు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని జపిస్తూ దీనిలో మూడు ముడులు ఈ విధంగా వేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఒక ముడి, రెండు ముడులు, మూడు ముడులు వేసిన తర్వాత దీనిని ఏం చేయాలి? ఈ కలావా, ఇది పసుపుతో కూడిన కలావా, మీరు మీ ఇంటి గడప మీద లేదా ఏదైనా తలుపు మీద కట్టవచ్చు, ఆఫీసులో కట్టవచ్చు. ఇంటి గడప మీద కట్టండి లేదా ఆఫీసులో మీ వ్యాపారంలో ఎక్కడైనా దీనిని కట్టండి. దీనివల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు విష్ణుదేవునితో కలిసి మీ మీద ప్రారంభమవుతాయి. కాబట్టి ఇది చిన్న రెమెడీ. గురువారం లేదా శుక్రవారంలో ఏ రోజైనా చేయండి మరియు దీనిని సంవత్సరానికి ఒకసారి చేయవచ్చు.